ప్రపంచంలోనే అత్యంత ధనిక దేవాలయం భారత్లోనే ఉంది. భారతదేశంలో టాప్ టెన్ దేవాలయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. టాప్ టెన్ షిరిడి సాయిబాబా ఆలయం. ఇది మహారాష్ట్రలో ఉంది. ప్రతిరోజు లక్షల మంది భక్తులు కోట్ల రూపాయల విరాళాలు వచ్చే ఆలయం. తొమ్మిదవ స్థానంలో సిద్ధి వినాయక గణపతి ఆలయం. ఇది ముంబైలో ఉంది. సెలబ్రిటీల నుంచి వ్యాపారవేత్తల వరకు అందరూ దర్శించుకునే సంపన్న గణపతి ఆలయం. ఎనిమిదవ స్థానంలో వైష్ణో దేవాలయం. ఇది జమ్మూ కాశ్మీర్లో ఉంది. త్రికూట పర్వతాలపై ఉన్న ఈ ఆలయానికి బంగారం, నగదు భారీగా వస్తుంటాయి. ఏడవ స్థానంలో గురువాయూరు శ్రీకృష్ణ ఆలయం. కేరళలో అత్యంత ధనిక ఆలయాల్లో ఒకటి, భక్తుల నమ్మకానికి ప్రతీక. ఆరో స్థానంలో సోమనాథ శివాలయం. ఇది గుజరాత్లో ఉంది. చరిత్రలో ఎన్నో దాడులు ఎదుర్కొన్నా మళ్లీ వైభవంగా నిలిచిన దేవాలయం ఇది. ఇక ఐదవ స్థానంలో కాశీ విశ్వనాథ ఆలయం, వారణాసి. హిందువులకు అత్యంత పవిత్రమైన శివక్షేత్రం. వేల కోట్ల ఆస్తులు ఉన్న ఆలయం కూడా ఇది. ఇక నాలుగో స్థానంలో మహాలక్ష్మి ఆలయం. ఇది ముంబైలో ఉంది. సంపదకు అధిష్టాత్రి అయిన లక్ష్మీదేవి ఆలయం ఇది. దేశమంతా భక్తులు ఇక్కడికి వస్తుంటారు. ఇక మూడవది శబరిమల అయ్యప్ప స్వామి ఆలయం. ఇది కేరళలో ఉంది. ప్రతి సంవత్సరం కోట్ల మంది భక్తులు శబరిమలకు వస్తుంటారు. అత్యధిక ఆదాయం పొందే ఆలయాల్లో ఇది కూడా ఒకటి. ఇక రెండవ స్థానంలో తిరుమల తిరుపతి venkateswaraswamy ఆలయం. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉంది. ప్రపంచంలోనే అత్యధిక ఆదాయం పొందే హిందూ దేవాలయం ఇదే. ఇక్కడికి కోట్లాది మంది భక్తులు ప్రపంచవ్యాప్తంగా వస్తుంటారు. ఇక మొదటి స్థానంలో శ్రీ padmanabhaswamy ఆలయం. ఇది కేరళలో ఉంది. ఈ ఆలయంలోని రహస్య గదుల్లో వేల కోట్ల విలువైన బంగారం, వజ్రాలు ఉన్నాయి. ప్రపంచంలోనే అత్యధిక ధనిక దేవాలయం ఇదే. భక్తి ఉన్న చోట సంపద తానే వస్తుంది. ఇక ఈ వీడియో గురించి మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి షార్ట్ వీడియోస్ కోసం ఫాలో, సబ్స్క్రైబ్ చేయండి.